శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన ఆలయం. ఆలయం లోపలికి వెళ్ళాలంటే రెండంతస్తుల మంటపంలోంచి వెళ్ళాలి. పన్నెండు పదమూడవ శతాబ్దిలో శ్రీ గణపయ్య అనే భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఆలయం లోపలి ఒక స్తంభానికి లిపి కనిపిస్తుంది. ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు రైలింగ్ ఉంటుంది. రెండు వైపులా ఒక్కొక్క దానికి రెండు వైపులా ఒక ఏనుగు తన తొండంతో సర్పిలాకారంగా చుట్ట చుట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇది శిల్పి యొక్క సృజనకు, కాలగమనానికి ప్రతీక. మరి మన నిత్య జీవితంలో ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటూ ఉంటాం. కాసింత ప్రశాంతత కోసం ఆలయాలకు వస్తూ ఉంటాము. ఇక ఆలయం గర్భగుడిలో లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. పదహారు స్తంభాల ఆలయం. మధ్యలో రెండు వరుసల్లో ఉన్న స్తంభాలకు మరో రెండు పొడిగించి వసారా నిర్మించారు. భక్తులు అరుగుల మీద కూర్చోవడానికి అనువుగా ఉంటుంది. ఇది ఎక్కడుంది? చిన్న ముల్కనూరు గ్రామం, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా పరిధిలో ఉంది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.